నమస్తేనండి. ఇక్కడ ఇప్పుడు current meter సర్వీస్ wire cut అయింది. ఎవరైనా కట్ చేసి ఉంటారు, లేదా బర్నింగ్ అయ్యి కటింగ్ అయి ఉంటుంది. రెండిట్లలో ఏదైనా ఒకటి జరుగుతుంది. ఇలా సర్వీస్ వైర్ కట్ అయితే ఇటు సైడ్ సర్వీస్ వైర్లో కరెంట్ ఉంటుంది, ఫేస్ న్యూట్రల్ రెండు ఉంటవి. ఎందుకంటే పోల్ మీద జాయింట్ అలాగే ఉంటుంది కదా. మరి అలా కరెంట్ ఉన్నప్పుడు దాన్ని ఎలా కనెక్ట్ చేయాలి? దీన్ని టెక్నీషియన్స్ కాని వాళ్ళు ప్రయత్నం చేయకూడదండి. కేవలం టెక్నీషియన్స్ కొరకు మాత్రమే ఈ వీడియో. నార్మల్ వాళ్ళు ఇలాంటి ప్రయత్నం చేయకూడదు, ఎందుకంటే బర్నింగ్ అవుతుంది, షాక్ వస్తుంది, ప్రాబ్లం అవుతుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు జాయింట్ ఎట్టి పరిస్థితుల్లో సర్వీస్ వైరు ఇక్కడ కరెంటు ఉన్నప్పుడు పై భాగంలోనికి వెళ్ళి, అంటే సర్వీస్ వైరు వెనక భాగంలోనికి వెళ్ళి అక్కడున్న రెండు లీడ్స్లలో ఒక లీడ్ కట్ చేసి పెట్టాలి. ఒక్క లీడ్ కట్ చేసి పెడితే, అలా నేను కట్ చేశాను చూడండి, అలా పెడితే ఇప్పుడు ఈ సర్వీస్ వైరు ఉన్నటువంటి కొత్త భాగంలో టూ సప్లైస్ ఉండవు, ఒకే ఒక సప్లై ఉంటుంది, ఫేస్ కానీ న్యూట్రల్ కానీ. సో అక్కడ బర్నింగ్ కావడానికి అవకాశం ఉండదు, ఓన్లీ షాక్ కావడానికి మాత్రమే అవకాశం ఉంటుంది, కానీ బర్నింగ్ కాదు. వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది. జాగ్రత్తగా కట్ చేయాలండి. ఈ వీడియో నచ్చితే, ఈ వీడియో మీకు ఏదైనా ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వీస్ వైర్ కటింగ్ అయినప్పుడు చాలా డెలికేట్గా చేయాలి, జాగ్రత్తగా వర్క్ చేయాలి. ఏమాత్రం నిర్లక్ష్యపు వర్క్ ఇక్కడ కుదరదు, జాగ్రత్తగా చేసుకోవాలి. కటింగ్ పేరు క్వాలిటీ ఉండాలి.
జాగ్రత్తగా అండి, అక్కడ రెడ్ వైర్లో ఫేస్ సప్లై అలాగే ఉంటుంది, బ్లాక్ వైర్లో న్యూట్రల్ సప్లై ఉండదు. ఎందుకంటే అక్కడ పైన కట్ చేసాం కాబట్టి రెండు వైర్లు టచ్ అయితే బర్నింగ్ అవుతుంది అన్న డౌట్ లేదు. రెడ్ వైర్లో పవర్ ఉన్నది, రెడ్ వైర్లో పవర్ స్పష్టంగా చూపిస్తుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. టెక్నీషియన్స్ కాని వారు ఎవరు కూడా ఈ ప్రయత్నం చేయకూడదు. సర్వీస్ వైర్ను టచ్ కూడా చేయకూడదు టెక్నీషియన్స్ కాని వాళ్ళు. చూడండి, ఇప్పుడు రెండు వైర్లు అలా టచ్ అయినా కానీ బర్నింగ్ కాదు. ఎందుకంటే పైన ఒకటి ఆల్రెడీ కట్ చేసినాం కాబట్టి పొరపాటున టచ్ అయినా ఏం కాదు. ఆ సేఫ్టీ కొరకు మాత్రమే నేను పైన కట్ చేసింది. చూడండి, ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి జాయింట్ను జాయింట్ చేసుకోవాలి. చెక్ చేసుకొని జాగ్రత్తగా. చూడండి, ఇప్పుడు సప్లై వస్తుంది దీంట్లోకి. ఇంతసేపు వీడియోని స్కిప్ చేయకుండా చూసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you, thank you, thank you.